గీత అలాగే అఖిల్ వాళ్ళిద్దరూ కూడా పూజలో కూర్చుంటారు. ఇక గీత అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఎలాగైనా సరే నేను ఈ కార్యక్రమం జరగకుండా ఆపాలి, ఏం చేయాలో ఏంటో నాకు అర్థం కావటం లేదు అని చెప్పి గీత కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న జాగృతి అయితే వాళ్ళిద్దరిని అలా చూసి చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న అఖిల్ అయితే మాత్రం ఎలాగైనా సరే నేను నిజం చెప్పేస్తాను, మా ఇద్దరికి పెళ్లి జరగలేదన్న నిజం ఇప్పుడు బయట పెడతాను, ఈ విషయం తెలిస్తే అమ్మ ఏమైపో ఏమైపోతుందో ఏంటో అని చెప్పి అఖిల్ కంగారు పడుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న గీత వాళ్ళ అత్తయ్య అయితే ఎందుకు గీత నన్ను కాపాడమంది, గీత ఏం తప్పు చేస్తుంది, గీత నేను ఒక తప్పు చేస్తున్నాను, మీరే నన్ను కాపాడాలి అత్తయ్య, నాకు ఇంకా వేరే దారి లేదు, మీరే ఎలాగైనా నన్ను కాపాడాలి అనింది. అసలు ఈ గీత ఏం తప్పు చేస్తుంది, గీత అఖిల్ ఎందుకు ఇలా ఇలా టెన్షన్ పడుతూ కూర్చున్నారు, అసలు ఏం జరిగింది, ఏదైనా సరే గీతని నేను కాపాడాలి అని చెప్పి ఆవిడ అనుకుంటూ ఉంటుంది. ఇక గీత అఖిల్ అలా పూజలో కూర్చుని ఉంటారు. ఇక అది చూసి అక్కడ ఉన్న మయూక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అసలు వీళ్ళు వీళ్ళకి పెళ్లి జరగలేదన్న విషయాన్ని ఎప్పుడు బయట పెడతారు, ఇంకా దాన్ని దాస్తారా, దాసి ఆ ఆహారాన్ని ఆ గీత మెడలోనే వేసుకుంటుందా అని చెప్పి మయూక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పంతులు గారు పూజ చేసి ఆ హారాన్ని తీసి అఖిల్కి ఇస్తారు. ఇక అఖిల్ని గీత మెడలో వేయమని పూజారి గారు చెప్తారు. దాంతో అక్కడ ఉన్న అఖిల్ అయితే లేచి నిలబడతాడు. అది చూసి గీత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఏం చేసి తప్పించుకోవాలి అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అఖిల్ కూడా భయపడుతూ భయపడుతూ ఆ హారాన్ని గీత మెడలో వేయడానికి లేచి నిలబడి హారాన్ని పట్టుకుంటాడు. ఇక అక్కడ ఉన్న గీత వాళ్ళ అత్తయ్య అయితే తన వాచ్ని అయితే ఇలా తిప్పుతూ ఉంటుంది. అలా తిప్పుతూ గీత ముఖం మీద కాంతి పడేలా చేస్తుంది. ఇక గీతకైతే ఆ కాంతి తగిలి కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక అఖిల్ అయితే గీత మెడలో హారం వేయడానికి ముందుకు వస్తాడు. ఇక గీత మెడలో ఇలా వేయబోతూ ఉంటే ఆ వాచ్ కాంతి తగిలి గీతకైతే ఒక్కసారిగా షాక్ అనిపించి ఆ హారాన్ని ఇలా తన చేతితో తోసేస్తుంది. ఇలా నెట్టేయడంతో ఆ హారం అయితే వెళ్ళి అక్కడ పూలలో పడిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న పంతులు గారు ఇలా అంటూ ఉంటారు, అపచారం అపచారం అపచారం, ఎందుకమ్మా ఇలా చేసావు, అపచారం జరిగింది, మీరు ఇక మీద ఆ హారాన్ని ముట్టుకోవడానికి వీల్లేదు అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న జాగృతి మహారథి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక గీత ఎందుకు అలా తోసేసిందో నెట్టేసిందో అని చెప్పి వాళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.